ఏబీసీ న్యూస్కి స్వాగతం. శెట్టి బలిజలు రాజకీయంగా ఎదగాలని, వారంతా తనకు బలమని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. గీతా కులాలకు మద్యం షాపుల్లో, బార్లలో పది శాతం రిజర్వేషన్లతో పాటు యాభై శాతం ఫీజు రాయితీ కల్పించిన శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఏపీ శెట్టి బలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్తిబాబు ఆధ్వర్యంలో ఆదివారం స్థానిక లాలా చెరువు సెంటర్లో దొమ్మేటి విగ్రహం వద్ద చంద్రబాబు చిత్రపటానికి కృతజ్ఞతాపూర్వకంగా క్షీరాభిషేకం చేశారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. కుడుపూడి సత్తిబాబు కష్టపడి పనిచేయడం వల్ల రాష్ట్ర స్థాయిలో శెట్టి బలిజ కార్పొరేషన్ చైర్మన్ పదవి లభించిందని అన్నారు. ఆయన నేతృత్వంలో గీతా కులాలు ఐక్యంగా ఎదగాలని సూచించారు. గత ప్రభుత్వం బీసీలకు స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతంగా ఉన్న అవకాశాలను ఇరవై నాలుగు శాతానికి కుదించగా కూటమి ప్రభుత్వం వచ్చి మళ్లీ దానిని ముప్పై నాలుగు శాతానికి పునరుద్ధరించిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో Aryapuram cooperative urban bank director Buddiga Ravi, రాష్ట్ర గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ యామిన నారాయణ గౌడ్, కడలి రామకృష్ణ, మరుకుర్తి రవి యాదవ్, చింతపల్లి నాని తదితరులు పాల్గొన్నారు.
వార్డు ఇన్ఛార్జ్ రవి యాదవ్ గారిని మాట్లాడుతూ ఈలోపు పాలాభిషేకం చేస్తుంటాం. ఈలోపు చంద్రబాబు నాయుడు గారికి.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నగర శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. స్లోగన్స్ ఇవ్వండి. వర్ధిల్లాలి, జై జై తెలుగుదేశం.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
జై జై ఆదిరెడ్డి.
వాసు గారి నాయకత్వం, వాసు గారి నాయకత్వం, వాసు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
దొమ్మేటి వెంకటరెడ్డి గారిని స్మరించుకుంటూ ఆయన యొక్క దివ్య ఆశీస్సులతో ఈ కూటమి ప్రభుత్వం ఓ పక్కన గౌతు లచ్చన్న గారు, మరో పక్కన పాప, వీరందరి యొక్క దివ్య ఆశీస్సులతో గీత కులాలకి అన్ని విధాలుగా కూడా కూటమి ప్రభుత్వం అండగా నిలబడతా ఉంది. మొన్ననే లిక్కర్ షాప్స్ వచ్చినప్పుడు పది శాతం లిక్కర్ షాపుల్లో గీత కులాల వారికి కేటాయించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నప్పుడు నా దగ్గరికి రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు గారు వచ్చి, ఎట్టి పరిస్థితుల్లో ఈ షాపు గీత కులాల వారికే ఇవ్వాలి, బయట ఎవరు కూడా వాళ్ళని ప్రలోభ పెడితే ఊరుకునేది లేదు అని చెప్పి ఆయన చెప్పడం, దానికి అనుగుణంగా గీత కులాల వారికే కేటాయించామని ఈ రోజున చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. మీరు గమనించినట్లయితే బీసీల యొక్క ఆత్మాభిమానం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీయే కాపాడుకుంటూ వచ్చింది. బీసీలకి రాజకీయంగా అవకాశం, స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ అన్ని కూడా కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఓ పక్కన సామాజికంగా, మరో పక్కన ఆర్థికంగా, మరో పక్కన రాజకీయంగా కూడా అవకాశం కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు కూటమి దానికి కట్టుబడి ఈరోజు ఎక్కడ అవకాశం వస్తే అక్కడ బీసీల్లో అత్యధిక శాతం కలిగిన కల్లుగీత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రోత్సాహం అందించాలి. లక్షలాదిగా ఉన్న వాళ్ళ యొక్క వృత్తికి మనం అందరం కూడా ఆధారం చూపించాలని ఒక ఆలోచనతో ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. నిన్ననే ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే నాయ బ్రాహ్మణులు వాళ్ళ షాపుల్లోనే రెండు వందల యూనిట్లు రాయితీ కల్పిస్తూ ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మన అందరం కూడా ప్రభుత్వానికి అభినందనలు తెలియజేయాల్సిన అవసరం కూడా ఉంది. దాంతోపాటు చేనేత వృత్తిపైన ఆధారపడిన వాళ్ళకి కూడా ఊరట కల్పించే విధంగా రెండు వందల యూనిట్లు వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఇచ్చే కార్యక్రమం తీసుకున్నారు. అలాగే మరి లిక్కర్ షాపుల్లో ఇచ్చాం, బారులు ఏదైతే ఉన్నాయో ఆ బారుల్లో కూడా మరి కల్లుగీత కార్మికులకి అవకాశం కల్పించాలి. పది శాతం అంటే రాష్ట్రంలో ఎనభై నాలుగు షాపులు కల్లుగీత కార్మికులకే ఇచ్చే ప్రభుత్వం ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం.
అన్ని విధాలుగా మనల్ని ప్రోత్సాహం ఇస్తా ఉన్నారు, అన్ని విధాలుగా ఆదుకుంటా ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన బీసీలకి స్థానిక సంస్థలో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఉంటే దాన్ని ఇరవై నాలుగు శాతానికి తగ్గించేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇరవై నాలుగు శాతం తగ్గించడం వల్ల మన బీసీ బిడ్డలు పదహారు వేల ఎనిమిది వందల రాజకీయ పోస్టులు మనం కోల్పోయాం. కూటమి అధికారంలోకి వచ్చింది, మీ అందరి యొక్క ఆశీస్సులతో వచ్చింది. వచ్చిన వెంటనే ఇరవై నాలుగు శాతానికి తగ్గించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ముప్పై నాలుగు శాతానికి పెంచి మన బీసీలకి ఏదైతే కోల్పోయామో అవన్నీ కూడా మళ్ళా తిరిగి తెచ్చుకునే అవకాశం కూటమి ప్రభుత్వం మనకి ఇచ్చింది.
చంద్రబాబు నాయుడు గారు గీత కులాలను గుర్తించి గతంలో పది శాతం బ్రాందీ షాపుల్లో రిజర్వేషన్ కల్పించిన విషయం అందరికీ కూడా తెలుసు. కానీ ఇప్పుడు రాష్ట్రంలో ఎనిమిది వందల యాభై బార్లు ఖాళీగా ఉంటే గీత కులాలు ప్రత్యేకించి, ఎందుకంటే ఎప్పుడూ కూడా ఈ మద్యం షాపులకి ఎక్కువ గీత కులాలు ఎక్కువ చేసుకుంటారు, దాన్ని గుర్తించి పది శాతం మళ్ళా ఈ బార్లో కూడా రిజర్వేషన్ కల్పించారు. దానికి ఇంచుమించు రాష్ట్రంలో ఒక ఎనభై ఐదు మంది గీత కులాలందరూ కూడా ఈ లబ్ధి పొందుతున్నారు. ఒక గీత కులాలకే కాకుండా నిన్న మన ఈ పద్మశాలీలు దేవంగులకి కాకుండా అలాగే నాయి బ్రాహ్మణ్స్కి గతంలో తెలుగుదేశం పార్టీలో ఒక వంద యూనిట్లు షాపులు షాపులకు వంద యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చిన వైన తెలుగుదేశం. కానీ మళ్ళా ఇప్పుడు మళ్ళా నాయి బ్రాహ్మణులు ఇంకా బాగుండాలని చెప్పి ప్రతి షాపుకి రెండు వందల యూనిట్లు పెంచిన ఘనత ఒక తెలుగుదేశం పార్టీని అని చెప్పి మేము అందరం కూడా సగర్వంగా చెప్పుతున్నాం. ఈ రోజు నేను కార్పొరేషన్ చైర్మన్ గా, అలాగే గౌడ్ కార్పొరేషన్ చైర్మన్ గా మన వీరం గురుమూర్తి గారు ఉన్నారు. మా ఎమ్మెల్యే గారు కూడా బాగా సర్వ చూపించి ఈ ఎనభై ఐదు ఈ టెన్ పర్సెంట్ బార్లో కూడా రావడానికి ఆదిరెడ్డి వాసు గారు పదే పదే లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కలిసి చెప్పడం నిజంగా చాలా మాకు అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే గతంలో చాలా మంది ఎమ్మెల్యేలు వచ్చారు, కానీ బీసీ ఎమ్మెల్యే వస్తే ఎలా ఉంటుందో ఆదిరెడ్డి వాసు గారు అందరికీ కూడా పని చేసి చూపించడంలో నిజంగా మేమందరం కూడా గర్వపడుతున్నాం. ముఖ్యంగా ఎందుకంటే చాలా మంది వస్తారు, నాయకులు వెళ్తారు, కానీ గుర్తుండే పనులు కొంతమంది చేస్తారు. ఆ విధంగా మాకు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు కానీ ఉంటే ఇక్కడ మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ఏ కష్టమైనా వచ్చి చెప్పి వెళ్ళినా దాన్ని తక్షణమే చేసి మళ్ళా కాల్ బ్యాక్ వాళ్ళ ఆఫీస్ నుంచి వస్తుంది మాకు, ఏమన్నా పని అయిపోయిందా లేదా అని చెప్పి, ఒకవేళ అవ్వకపోతే మళ్ళా ఎవరికి చెప్పాలో వెళ్ళి వాళ్ళకి వెళ్ళి ఫోన్ చేసి చెప్పడం. ముఖ్యంగా విద్య గురించి చెప్పాలంటే భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరఫున కూడా ఎంతో మందికి ఉచితంగా చేయడం కూడా జరుగుతుంది ఈ విద్య విషయంలో. ఎందుకంటే చాలా మంది మధ్యతరగతి కుటుంబీకులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఫీజులు చాలా ఎక్కువ భారం అయినా సరే అవి కూడా ఇంచుమించు గవర్నమెంట్ పరంగా ఉన్న ప్రైవేట్ పరంగా కూడా కొంచెం సాయం చేయాలని చెప్పి భవానీ చారిటబుల్ ట్రస్ట్ ని ఎదురు తీసుకొచ్చి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే మన నారా లోకేష్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంత ఇబ్బందులు పెట్టినా ఎక్కడా కూడా ఒక్క రోజు కూడా పాదయాత్ర రాకుండా మొత్తం అక్కడ మొదలెట్టి ఈ రోజు విజయనగరం వరకు తీసుకెళ్లి అధికారంలో తీసుకురావడానికి ఈ రోజు మేము అందరం కూడా ఇంత భారీ మెజార్టీలతో నెగ్గడానికి అందరూ కూడా ముఖ్య కారణమైన మా యువ నాయకుడు నారా లోకేష్ గారు. నిజంగా ఆయనకి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన ఎంతో మంది ఇష్టం ఇచ్చిన మాట్లాడారు. కానీ అందరికీ ఒకటే సమాధానం, ఎక్కడైతే మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరలేదో ముందు ఆయన అక్కడ పోటీ చేసి అక్కడ రెపరెపలాడించిన ఘనత మా యువనాయకుడు నారా లోకేష్ గారిది. ఎంతో మంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఎందుకంటే ఒక సీఎం కొడుకు అయితే ప్రత్యేకంగా ఎక్కడైతే ఏముందో, ఎక్కడైతే తెలుగుదేశం గెలుస్తుందో అక్కడ ఎన్నుకుని పోటీ చేస్తారు. కానీ మా యువనాయకుడు నారా లోకేష్ గారు ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ ఎజెండా లేదో అక్కడ పోటీ చేసి అక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున ఎప్పుడూ లేని మంగళగిరిలో భారీ మెజార్టీతో నెగ్గించిన మా యువనాయకుడి మేము గొప్పగా చెప్పుకుంటున్నాం. అలాగే ఈ రాజమండ్రి చరిత్రలో ఎన్నోసార్లు ఎలక్షన్లు అయిన పది ఐదు సంవత్సరాలకే, కానీ డెబ్బై నాలుగు వేలు పై చిలుకుతో గొప్పగా ఒకే సైడ్ వన్ సైడ్ వేసిన ఘనత మా ఆదిరెడ్డి వాసు గారిది. గతంలో వాళ్ళ అమ్మగారిని మేయర్గా దీవించారు, అప్పారావు గారిని మేము ఎమ్మెల్సీగా దీవించారు, అలాగే భవానీ గారిని ఎమ్మెల్యేగా దీవించారు. వాళ్ళందరికన్నా రెట్టింపు మూడింతల తేడాతో ఆదిరెడ్డి వాసు గారిని గెలిపించారు. ఎందుకు గెలిపిస్తున్నారంటే ప్రతిసారి ఆదిరెడ్డి కుటుంబం ప్రతి ఇంట్లోనే ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం, అలాగే ఈ రాజమండ్రి వచ్చేటప్పటికి ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనే ఆదిరెడ్డి కుటుంబం వాళ్ళు లబ్ధి పొందిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఉంటున్నారు. దానికి మేము నిజంగా మేము సగర్వంగా చెప్పగలుగుతున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చి, ఎందుకంటే ఆయన నిన్న స్వామిమాల ఆదివారాలు ఫ్యామిలీతో కేటాయించుకుందాం అనుకున్న ప్రతి శని ఆదివారాలు కూడా మేము ఏదో కార్యక్రమం పెట్టి పాపం ఆయన ఇబ్బంది పెడుతున్నాం. ఫ్యామిలీ కూడా వదిలేసి పార్టీ కార్యక్రమాల కోసమే తిరుగుతూ, ఎందుకంటే నిన్న మాలేశారు, ఇంకా కనీసం మా మేడం గారు కూడా ఇంకా వెళ్ళి కనబడలేదు మాలేసుకుని, నిన్న మాలేసుకుని ఈ రోజు ఈ కార్యక్రమానికనే వెళ్ళవలసిన కూడా ఆగిపోయి ఇవాళ మన అందరి కోసం వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు నిజంగా ఆదిరెడ్డి వాసు గారికి మేము ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటాం. అలాగే.
ఈనాడు ఇక్కడికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు మనందరి వాడు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే కార్యక్రమ నిర్వాహకులు కుడుపూడి సత్యబాబు గారికి, ముఖ్యంగా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వెంట గీత కులాలు వెన్నంటే ఉన్నాయి. మరి ఇందాక సోదరులు చెప్పినట్టుగా ఇక్కడ సేమ్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి పోటీ చేసినప్పటికీ కూడా మన సోదరులందరూ కూడా ఒక మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తితో ప్రయాణం చేయడం జరిగింది, మంచి మెజారిటీని ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే ఆయన కూడా మనకందరికీ కూడా మంచి గుర్తింపునిచ్చారు. ఎందుకంటే ఈ రోజున మీ అందరి ముందు మేము నుంచుని మాట్లాడుతున్నాం అంటే దానికి కారణం ఆదిరెడ్డి వాసు గారు అని చెప్పి సగర్వంగా చెప్ చెప్పుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఆయనతో ప్రయాణం చేయడం కూడా మాకు ఎంతో గర్వంగా ఉంటుంది. ఎందుకంటే మరి మొన్న వేసినటువంటి కమిటీల్లో కూడా దేవాదాయ కమిటీలు కానీ అలాగే టౌన్ కమిటీల్లో అన్నింటిలో కూడా ఒక ప్రాధాన్యతను కల్పించినటువంటి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అలాగే ఇక్కడ ఈనాడు మరి లిక్కర్ షాపుల్లో టెన్ పర్సెంట్ అలాగే బార్లో కూడా టెన్ పర్సెంట్ కలగజేసినటువంటి మరి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి జాతి పెద్దలు మరి ఈ యొక్క జాతికి వెలుగును ప్రసాదించినటువంటి మరి మహానీయుడు దొమ్మేటి వెంకటరెడ్డి గారిని స్మరించుకుంటూ, మరి ఆ యొక్క విగ్రహానికి కారకులైనటువంటి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి సత్యబాబు గారికి ధన్యవాదాలు. Thank you.
ఇప్పుడు ఒకటో వార్డు.